ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం ఎల్లప్పుడూ మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. మన దేవుడు మన విషయాల్లో చాలా జాగ్రత్తగా మన అక్కరలు, అవసరాలు, రోగాలు, సమస్యలను క్షుణ్ణంగా పరిశీలన చేయగలిగిన వాడు. ఆయన గురించి బైబిల్లో ఉన్న మాట ఏమిటంటే, నరులను ఆయన పరిశీలనగా దృష్టి నిలిపి చూచుతున్నాడు. అంటే దేవుడు ఎవరు అంటే ఆయన దృష్టి మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఆ దృష్టి నిలిపితే మనం బలహీనమయ్యామనుకోండి, బలపరచడానికి దిగొస్తాడు. కృంగి ఉన్నామనుకోండి, లేవనెత్తుతాడు. మన జీవితంలో ఒంటరిగా ఉన్నామనుకోండి, తోడై ఉంటాడు. అంటే మన దేవుడు మన మీద దృష్టి నిలిపి ఎల్లప్పుడూ మేలే చేస్తూ ఉండేవాడు. ఆయన ఒక చక్కని మాట చెబుతున్నాడు. చాలాసార్లు మన జీవితంలో కొన్ని వస్తువులు ఉంటాయి, కొంత పంట ఉంటుంది, కొంత ఆహారం ఉంటుంది, కానీ సమృద్ధిగా ఉండదు. అంటే దానివలన తృప్తి పొందం. అంటే తృప్తి లేని జీవితం చాలామంది జీవిస్తుంటారు. తృప్తిగా భోంచేశారా అంటే కొంచెం కష్టం. వాళ్ళ అవసరాలు తీర్చబడుతు తీర్చబడుతున్నాయి, ఏదో సరిపెట్టుకుని బతుకుతున్నామండి, జీతం చాలుతుందా అని అడిగితే అలాగే సరిపెట్టుకుంటున్నామండి, జీతం ఉంది, ఉద్యోగం ఉంది, కానీ తృప్తికరమైన అనుభవం లేకపోవడం. ఎందుకో నా దేవుడు వారి మీద కూడా దృష్టి నిలిపి, వీళ్ళు బ్రతుకుతున్నారు కానీ తృప్తి లేకుండా బ్రతుకుతున్నారుగా, వీళ్ళు తృప్తి పడేంతగా, అంటే వాళ్ళు సంతృప్తిగా ఆరగించి ఆనందపడేంతగా నేను ధారాళంగా నా గుప్పిని విప్పి వారికి సాయం చేస్తాను అని మాట ఇస్తున్న దేవుడు ఒక చక్కని మాట అంటున్నాడు. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది తెలుసా? మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యము, క్రొత్త ద్రాక్షరసము, తైలము మీకు పంపించేదను. అంటే నీకు పంపించేది ఏదో బిస్కెట్ ముక్క విరిచి పంపడం కాదు, సరిపెట్టుకో అన్నట్టుగా ఓ చేప ముక్క చేప ఇచ్చి వెళ్ళటం కాదు. ఆయన అంటాడు, మీరు తృప్తి పొందినంతగా. ఈ మాట చెప్పడానికి ఓ సేవకుడిగా సంతోషిస్తున్నాను. మన దేవుడు గుప్పిని విప్పితే గుండెలో కోరికలన్నీ తీరతాయి, ప్రతి జీవి కోరిక తీర్చబడుతుంది. ఈరోజు మీతో నేను చెప్పే మొదటి మాట ఏమిటంటే, ఈ నెలలో మీరు తృప్తి పొందినంతగా, అంటే మేము హాయిగా తిన్నాం, తృప్తిగా ఉన్నాం అని మీరు ఉత్సాహంతో సంతోషంతో తృప్తిని వెళ్ళబుచ్చేటట్టుగా ఆయన మీ ఇంట్లో మీ జీవితాల్లో కార్యాలు ఈ నెలలో ఈ విధంగా చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఆరోగ్య విషయమే కానీ, పిల్లల క్షేమ విషయమే కానీ, వాడుకునే పైక విషయంలో కానీ, మీరు అనుకున్నట్టుగా చక్కని నివాసం రూపుదిద్దుకోవడంలో కానీ, ఏది ఏమైనా అసంతృప్తిగా బ్రతుకుతున్న వారి బ్రతుకులలో ఆయన అంటాడు, సంతృప్తి, మీరు తృప్తి పొందేంతగా నేను చేస్తాను. ఈ వాగ్దానం నీకు నాకు చేయబడిందిగా. నీవు కానీ దేవుని వైపు తిరిగి నీ బాధలు చెప్పాలి. అన్నిటికంటే దేవుని బ్రతిమలాడుకోవడం నేర్చుకోవాలి. నీ అపవిత్రత పాపం విడిచిపెట్టి హృదయాన్ని చింపుకుని ఆయన వైపు తిరిగితే ఆయన నిన్ను చూస్తాడట. వీళ్ళకి తృప్తి కలిగే జీవితం ఇస్తాను, తృప్తి కలిగే సంసారం ఇస్తాను, వీళ్ళకి తృప్తి కలిగే ధాన్యము, ద్రాక్షారసం, క్రొత్త తైలం ఇస్తాను. అంటే వాటి వలన అన్ని కోణాలు మీరు తృప్తి పొందుతారు. ఓ సేవకుడు నేను కూడా కోరుకుంటున్నాను, ఈ డిసెంబర్ నెల ఈ ప్రారంభ దినాలలో మీ కొరకు నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను. మీకు తృప్తి కలగాలి, మీ పిల్లలకు తృప్తి కలగాలి. ఆహార విషయంలో కానీ, వస్త్ర విషయంలో కానీ, నివాస విషయంలో కానీ, కృప విషయంలో కానీ, ఏ విషయంలోనూ తృప్తి కలిగిన వ్యక్తులలాగా ఉండాలి. అట్టి కృప మీకు కలగాలని నేను ప్రార్థిస్తాను. మీరు ఈ వాక్యాన్ని అంగీకరించి దేవుని వైపు తిరిగి హృదయాన్ని చింపుకొని, మేము పాపినయ్యా, నన్ను క్షమించు, నా పట్ల కార్యం చేయవా, బ్రతుకుతున్నాను కానీ తృప్తి లేని బ్రతుకు బ్రతుకుతున్నాను, నాకు తృప్తి కలిగిన జీవితం దయచేయ అని అడగండి. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ రోజు నుంచి ఆ అనుభూతిని మీరు అనుభవిస్తారు. తప్పక దానికి మీరు సాక్షులై ఉంటారు. మీకు కృప కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. తృప్తి లేని కుటుంబాలు ఎన్నో కనబడుతున్నాయి. వారికి తృప్తి కలగాలయ్యా, నీ ద్వారా జరగాలయ్యా. నీ వైపు తిరిగిన ప్రజలను ఆదరించండి. నీవు తృప్తి పరిస్తే వాడు ఐదు రొట్టెలతో తృప్తి తినగా ఇంకా పన్నెండు గంపలు మిగిలే. ఆ దేవుడివే మా దేవుడు. అట్టి కార్యాలు ఇళ్లలో జరగాలి. పిల్లల కాపురం తృప్తికరంగా ఉండాలి. చదువులైనా, ఉద్యోగమైనా, వ్యాపార వ్యవసాయాలన్నా కనికరించండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. రక్షణ భాగ్యం కలగాలి. రాకడ కొరకు సిద్ధపాటు ఉండాలి. భక్తి జీవితంలో ఎదగలగాలి. పెద్దలకు ఆరోగ్యం, పిల్లల క్షేమం, ఎదిగిన పిల్లల వివాహాలు ఒకటేమిటి, అన్నిట్లో కార్యాలు జరిగించి నీ బిడ్డల నోటి నిండా నవ్వు కలుగు చేసి దీవించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.